అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది రామ్ చరణ్ తేజ్ హీరోగా నటించినటువంటి గేమ్ చేంజర్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. ఇందులో హీరోగా రామ్ చరణ్ తేజ్ ఒక ఐపీఎస్గా, దాని తర్వాత కలెక్టర్గా, ఒక మెసేజ్ ఓరియంటెడ్ అంటే దేశ రాజకీయాలను ప్రక్షాళన చేసే క్రమంలో ఇంకా అనేక ఇందులో మెసేజ్లు మనకి చూపించాడు. సో సోదరులారా, సోదరిమణులారా, వీలుంటే ఈ సినిమాని తప్పకుండా చూడండి. ఈ సినిమాకి నేను ఫస్ట్ వేస్తున్నాను. ఈ సినిమాకి 5కి 4 మార్కులు ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే 5కే మార్కులు ఇస్తూ ఉంటారు ఫిల్మ్ ఇండస్ట్రీలో. So hero Ram Charan Tej, heroine Kiara Advani. మళ్ళీ డబుల్ యాక్షన్ లాగా ఉంది తండ్రి పాత్ర, కొడుకు పాత్ర. ఫస్ట్ దాంట్లో హీరోయిన్గా అంజలి కూడా నటించారు. చాలా యంగెస్ట్ హీరోయిన్. తండ్రి పాత్రలో తల్లిగా అంజలి, కోడలి పాత్రలో కియారా అడ్వాణి నటించారు. సో హీరో హీరోయిన్ల మధ్య సాగేటువంటి కథనం ఇది. జనరల్గా రాజకీయ నాయకులు అంటే ఏం పని లేని వాళ్ళు అని భావిస్తారు, కానీ రాజకీయ నాయకులు ఏం చేస్తుంది అంటారు. కానీ ఈ సినిమా సినీ వర్గాల నుంచి పట్టున్నటువంటి బొగట్ట ఏంటంటే, ఇది ఒక ఐఏఎస్ కథని ఇన్స్పిరేషన్గా తీసుకుని, అంతే స్టోరీ అంతా అట్లే ఉంటుందని కాదు, అది కథని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఉన్నారని చెప్పేసి. సో తమిళనాడు క్యాడర్కి సంబంధించినటువంటి ఒక సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ అయితే ఉన్నారు, అతను ఎన్నికల కమిషనర్ అవుతాడు. ఆయనే టిఎన్ శేషన్ అనేది మనకి సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉంది. సో టిఎన్ శేషన్ బయోగ్రఫీ తీసే అంత చరిత్ర కలిగినోడే. 1990 దశకం అంతా కూడా, అంటే టిఎన్ శేషన్ ఎలక్షన్ కమిషనర్గా వచ్చేంత వరకు, నేషనల్ ఎలక్షన్ కమిషనర్గా వచ్చేంత వరకు కూడా అసలు ఎన్నికల కమిషన్కి అన్ని అధికారాలు ఉన్నాయనేది ప్రజలకు తెలియదు. టిఎన్ శేషన్ వచ్చిన తర్వాత మాత్రమే ఇన్ని అధికారాలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఆయనకి పట్టలేని కోపం ఉంటుందనేది మీడియాలో మనకు ఆ రోజుల్లో వినిపించే మాట. కానీ ఈ రోజుల్లో సోషల్ మీడియా అంటే ప్రజలకు కనెక్ట్ అయ్యేది. సరే, ఏదైనా అతను ఒక సిన్సియర్, వ్యక్తిగతంగా కోపం ఉన్నప్పటికీ కూడా అతను ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్గా మనకి నిజ జీవితంలో కనిపిస్తాడు. 1990 దశకంలో ఇది ఉంటుంది. సో అది బేస్డ్గా తీసుకున్నప్పుడు ఈ సినిమాలో రామ్ చరణ్ తేజ్ ఫైట్స్, చిరంజీవికి సంబంధించినటువంటి గెటప్స్, చిరంజీవికి సంబంధించినటువంటి డ్యాన్సులు, చిరంజీవి లాగానే ఫైట్లు, మెసేజ్లు అన్నీ ఉంటాయి. సో ఈ సినిమా కూడా దానికి ఏం తీసిపోదు. తండ్రి పాత్రలో వాళ్ళు ఏదైతే ఉందో విదేశీయులు లేకపోతే క్యాపిటలిస్టులు, మల్టీనేషనల్ కంపెనీలు వచ్చి, ఐరన్ ఓర్ కంపెనీలు వచ్చి వాళ్ళ ప్రాంతంలో కొండలన్నీ తవ్వి భూగర్భ జనాల్ని, ఖనిజ వనరులన్నీ, ప్రకృతిని, పర్యావరణాన్ని నాశనం చేసేదానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని నడిపే కార్యక్రమంలో ఉంటాడు తండ్రి రామ్ చరణ్. సో ఆ క్రమంలో ఎప్పుడు అడుక్కోవటం, ఆ ఉద్యమంలో అడుక్కోవటం, యాజిటేషన్స్లో ఉన్నటువంటి తండ్రిని పార్టీ చేపట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంత తండ్రి పాత్ర హీరోకి కొంత ప్రజెంటేషను స్టామరింగ్ ఉన్నట్టుగా, కొంత నత్తి ఉన్నట్టుగా, అయితే మాటలు సరిగా స్పీడ్గా రానట్టుగా చూపించారు డైరెక్టరు. బై the way, ఇందులో డైరెక్టర్ శంకర్.
అయితే దాంతో పాటు ఇంకా బ్రహ్మానందం, అదేవిధంగా ఇంకా క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. వెన్నెల కిషోరు, వీళ్ళంతా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూసి ఇంకా రెగ్యులర్గా మన సినిమాలు చూసే వెన్నెల కిషోర్ వీళ్ళంతా కూడా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. సో సునీల్ ప్రత్యేకమైనటువంటి బంట్రోత్ పాత్రలో, లేకపోతే తన దగ్గర ఫైల్స్ పట్టుకునేటువంటి కలెక్టర్ హీరో ఉంటాడు, ఆ పాత్రలో ఉంటాడు. సో ఆ విధంగా ఉంటుంది. సో సినిమా స్టార్ట్ కావటమే ఫైట్స్తోనే స్టార్ట్ అయినట్టు కనపడుతుంది. Chiranjeevi brand, Chiranjeevi mark fights ఇందులో మనకి కనిపిస్తాయి. ఆ గెటప్స్, ఆ మీసాలు కూడా చిరంజీవి స్టైల్ మీసాలే, అది కలిసి వచ్చినట్టుంది. సో ఈ సినిమా ఓవరాల్గా ఒక ఐఏఎస్కి సంబంధించిన బయోగ్రఫీ లాగానే ఉంటుంది, అట్లుంటుంది. మధ్య మధ్యలో మనకి సంబంధించి వచ్చినప్పుడు హైడ్రా పేరుతో కూల్చివేతలు జరిగాయి, అది చూపించారు, ఆ సన్నివేశాలు చూపించారు. సో ఒక కలెక్టర్గా నిర్ణయాలు తీసుకున్నట్టుగా. దాని తర్వాత భూగర్భ వనరులకు సంబంధించి బొగ్గు, ఐరన్ ఓర్ను ఎట్లా దోసుకుపోతున్నారో చూపించారు. దాని తర్వాత సీక్వెన్స్లో మళ్ళీ బొగ్గు, దాని తర్వాత తండ్రి పాత్రలో ఇప్పుడు చెప్పాం కదా ఐరన్ ఓర్ తర్వాత ఇది ఎన్నికల సంస్కరణలకు సంబంధించి కూడా అనేది సెకండ్ పార్ట్ అంతా ఎన్నికల సంస్కరణల మీదనే జరుగుతూ ఉంటుంది. ప్రజలకు సంబంధించినటువంటి ఓటుకు నోట్లు ఇవ్వటం, 2000 ఇచ్చేదాన్ని 20,000 ఇవ్వమంటాం, ఓటుకి 2000 ఇచ్చి 2 లక్షలు సంపాదించుకుంటున్నాడు కాబట్టి 20,000 ఇవ్వమని అడుగుతారు. సో అట్లా ప్రజలను మొబిలైజ్ చేయడం, ఈవీఎంలు ట్యాంపరింగ్లు, ఈవీఎంలు ఇంకు పోయటాలు, ఇంకు పోసిన వాళ్ళకి ఇట్లా ఏలు చూపిస్తే ఆ ఏలుకి దాంట్లో లిక్విడ్ కలిపి ఏళ్ళన్నీ వాసిపోయి అట్లా వాళ్ళందరినీ కేసులు పెట్టడం. ఇక రామ్ చరణ్ మార్క్ అంటే మెగా ఫ్యామిలీ మార్క్ ఫైట్స్ రెగ్యులర్గానే ఉంటాయి. శంకరు రామ్ చరణ్ అంటే ఖచ్చితంగా ఫైట్స్, యాక్షన్ సన్నివేశాలు కొరత ఉండదు, డ్యాన్స్లు పాటలకి తిరిగే ఉండదు సహజంగా మెగా ఫ్యామిలీ నుంచి. అందులో చిరంజీవి కొడుకు అంటే ఆ మాత్రం ఉంటుంది. మరి సినిమా అంతా అత్యంత ఇదిగా ఉంటుంది. తమ్ముడు పెళ్లి చేసేస్తాడు, అన్నా తమ్ముళ్ళు ఇద్దరు అయితే తమ్ముడు పెళ్లి చేసేస్తాడు. సో ఫ్లాష్ బ్యాక్ వచ్చినప్పుడు తను కియారా అడ్వానీని పెళ్లి చేసుకోవటం, ఇప్పుడు సీరియస్గా ఎక్కడ అన్యాయం జరిగితే, కాలేజీ రోజుల నుంచి అన్యాయం జరిగితే వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ మీద అటాక్ చేయటం, వాళ్ళని మార్చే ప్రయత్నం చేసుకుంటూ వస్తుంటాడు. ఈ క్రమంలోనే హీరోయిన్ తండ్రి పేరు కలిగినటువంటి ఇంకొకరి మీద చేయబోయి ఇతని మీద దాడి చేస్తారు. సో అతను మంచోడని తేలుతుంది అప్పుడు. సో వాళ్ళు అనవసరంగా మా జోలికి వచ్చామని హీరోయిన్ వాళ్ళు కేసు పెడితే లోపల పడేస్తారు. హీరోయిన్కి విషయం చెప్తారు కంబైన్డ్ ఫ్రెండ్స్, అప్పుడు మళ్ళీ హీరోయిన్ వదిలిపెడతారు. సో అట్లా వాళ్ళ మధ్య ప్రేమ పెరుగుతుంది. సో ఎప్పుడు వ్యక్తిగతమైనటువంటి కోపానికి గురయ్యేటువంటి హీరో తనని ఒక పాలసీ విధానపరమైనటువంటి నిర్ణయాలకి స్పందించే వ్యక్తిగా కావాలని చెప్పేసి, సో ఇంత కోపం నువ్వు ఐపీఎస్ కావద్దు, ఐపీఎస్ అయితే నీ కోపాన్ని వ్యవస్థలన్నింటినీ చేసేస్తావు, చంపేసుకుంటూ వెళ్తావు, ఆ వ్యక్తి చట్ట ప్రకారం వెళ్ళాలని చెప్తే, సో అతను ఒక 6 మార్కుల తేడాతో, కొద్ది మార్కుల తేడాతోని ఐపీఎస్ అయితే తను కనపడకుండా హీరోయిన్ వెళ్ళిపోద్ది. హీరోకి హీరోయిన్కి ఫ్లాష్ బ్యాక్ సంబంధించి వచ్చినప్పుడు. సో ఆ విధంగా జరిగిన తర్వాత తన కోసం చర్చ లేదు, ఈ చర్చ లేదు, అన్ని చర్చలు చేస్తాడు. తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ రాసి కలెక్టర్ అవుతాడు. సో ఇట్లా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శ్రీకాకుళం, విజయనగరానికి సంబంధించినటువంటి వీటిలలో కలెక్టర్ కావటం, ఓ సందర్భంలో హీరోయిన్ అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్ళడం, ఆ బార్డర్కి సంబంధించినటువంటి ఒక అటువైపు కలెక్టర్గా బ్రహ్మానందం, ఇటువైపు కలెక్టర్గా మన రామ్ చరణ్ తేజ్ కనిపిస్తారు. అక్కడ సన్నివేశాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటాయి. దాంట్లోనే సెంటిమెంట్ అంతా కూడా మనకి తర్వాత తర్వాత సీన్లలో చాలా ఎఫెక్షనల్గా, ఎమోషనల్స్కి గురి చేస్తాయి ప్రేక్షకుల్ని. సో కలెక్టర్ అయిన తర్వాత తన దగ్గరికి, హీరోయిన్ దగ్గరికి హీరో వెళ్ళినప్పుడు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు తన తల్లిని కూడా కలుసుకుంటాడు. సో ఇదంతా జరిగిన తర్వాత ఇక్కడ మనకి స్క్రీన్ పడ్డగానే మనకి శ్రీకాంత్ హీరో శ్రీకాంత్ ముఖ్యమంత్రి పాత్రలో మనకు కనిపిస్తాడు. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, సర్వం అవినీతిమయంగా సాగుతున్నటువంటి క్రమంలో సో సిక్కై బెడ్ మీదకి వెళ్తుంటే ఆ బ్రిడ్జి కూలిపోద్ది. బ్రిడ్జి కూలి ఓ పక్కంతా కూలిపోతే ముఖ్యమంత్రిని చివరి సంవత్సరం అది అక్కడ హాస్పిటల్ తీసుకుంటే ప్రజలంతా అనుకుంటున్నారు అతని అవినీతి మీద తన ముందే అంటుంటారు. అప్పుడు ప్రక్షాళన చేయడం కోసం ఒక అధికారిని నిర్మిస్తారు. ఆ క్రమంలోనే హీరో వస్తాడు. ఆ విధంగా ప్రక్షాళన చేసుకుంటే వెళ్ళే క్రమంలో హీరో శ్రీకాంత్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరిని తీసుకొచ్చి పెంచుకుంటాడు. తన మీద అవినీతి వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు వారసులుగా చలామణి ప్రయత్నం జరుగుతుంది. ఈ క్రమంలో మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ముఖ్యమంత్రి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళినప్పుడు తండ్రి పాత్రలో హీరో ప్రజా పోరాటాలు చేస్తూ ఉంటాడు. అప్పుడు అభ్యుదయం పార్టీని పెట్టాలని అంటుంటారు. ఈ క్రమంలో తండ్రి పాత్రధారి అయినట్టు రామ్ చరణ్కి మాటలు స్పష్టంగా రానటువంటి క్రమంలో అప్పుడు శ్రీకాంత్ని బాగా మాట్లాడగలిగేవాడిని తన రిప్రజెంటేటివ్గా ప్రజల గళం వినిపించడం ప్రధానమైంది, నేను చెప్పడం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఆ పార్టీని జీరో బడ్జెట్ పాలిటిక్స్ లాగా మనకి కనిపిస్తుంది. ఖచ్చితంగా అంటే జీరో బడ్జెట్ అంటే పేపర్ ఖర్చు, పాంప్లెట్ ఖర్చు, బ్యానర్ల ఖర్చు, మైక్ ఖర్చు, కొద్దిపాటి ఖర్చులు తప్పితే మిగతాది ఓటుకు నోటు, మందు, బిర్యానీలు, తాయిలాలు ఏమి ఉండవు ఓటు వేయించుకోవడానికి. అలాంటి ఆశయాలతోని తండ్రి పాత్రలో ఉన్నటువంటి హీరో రామ్ చరణ్ తేజ్ అభ్యుదయం పార్టీని పెడతాడు. సో అది తర్వాత ఏదైతే ఐరన్ ఓర్కి వ్యతిరేకంగా పోరాటం చేశారో ఆ ఐరన్ ఓర్ కంపెనీ దేశవ్యాప్తంగా వాళ్ళకి 20కి పైగా, 22కి పైగా కంపెనీలు ఉంటాయి. వాళ్ళు పెద్ద ఎత్తున మీరు గెలుస్తారని చెప్పేసి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఇది గారు పెద్ద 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 రామ్ చరణ్ తండ్రి రామ్ చరణ్ ఒప్పుకోడు. అంటే కొడుకు అప్పుడు చిన్నవాడు, బుడ్డోడుగా ఉంటాడు మన హీరో కలెక్టర్ పాత్రధారి. సో ఈ క్రమంలో ఆ రోజుల్లో మీడియా తక్కువగా ఉంటుంది ఇదంతా క్రమంలో. సో ప్రధానమైనటువంటి పాత్ర శ్రీకాంత్, ముఖ్యమంత్రి పాత్రధారి శ్రీకాంత్, రాజీవ్ కనకాల అభ్యుదయం పార్టీలు కీలకంగా ఉండి పెట్టుబడిదారి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులు తీసుకొచ్చి పార్టీని రద్దు చేస్తున్న క్రమంలో వీళ్ళు చోటికి వీళ్ళు వస్తున్న క్రమంలో తండ్రి పాత్రధారి అయినటువంటి రామ్ చరణ్ అండ్ పిల్లలు కొడుకు చిన్న రామ్ చరణ్, తల్లి అంజలి ఎవరైతే ఉన్నారో పెద్ద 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 రామ్ చరణ్ అంటే తండ్రి తల్లి అంటే రామ్ చరణ్ పాత్ర తండ్రి పాత్రలో ఉంటాడు. తండ్రిని చంపేస్తారు శ్రీకాంత్. తర్వాత తల్లిని ఎవరైతే కలెక్టర్ రామ్ చరణ్ చిన్నగా ఉంటాడు, తల్లిని కూడా చేసి వాళ్ళు ఈ చావునంతా చూసి తప్పించుకొని పోతారు. ఈ క్రమంలో ఒక రకమైనటువంటి ఎమోషనల్కి గురైనటువంటి ఇది ఒక రకమైనటువంటి బాధకు గురైనటువంటి ఇది కొడుకుని ఆ ఫారెస్ట్లో మిస్ అవుతుంది. ఈ క్రమంలో తను వేరే ఒక ఆశ్రమంలో చేరుతుంది. ఫ్లాష్ బ్యాక్లోకి వచ్చినప్పుడు మనకి హీరోయిన్ దగ్గర కనిపిస్తుంది హీరో తల్లి పాత్ర. సో రామ్ చరణ్ నరేష్, అల్లరి నరేష్ కాదు, కృష్ణ గారి విజయ నిర్మల గారి కొడుకున్నాడు కదా, మహేష్ బాబు అన్నయ్య గారు అయినటువంటి నరేష్ ఎవరైతే ఉన్నారో అతను తండ్రి పాత్రలు జీవం పోశాడు. ఆ విధంగా ఈ సినిమాలో మనకి కనిపిస్తాడు. సో అట్లా పెరిగి ఐపీఎస్ తర్వాత కలెక్టర్ అవుతాడు. కలెక్టర్ తర్వాత ఎన్నికల సంస్కరణల పేరుతోని ఏ విధంగా అయితే ఉన్నదో తీసుకురావాలనో మనకి టిఎన్ శేషన్ చాలా సంస్కరణలు చేశారు. ఒక్కొక్క సంస్కరణే ఒక్కొక్క సినిమా తీయచ్చు. ఆయన బయోగ్రఫీని తీయాలంటే సినిమా జరిగిపోవచ్చు. ఖచ్చితంగా అది డాక్యుమెంటరీ తీయాల్సిందే. చాలామంది దేశవ్యాప్తంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, అనేక మంది పోలీస్ ఆఫీసర్లు, అనేక మంది సిబిఐ, ఇంటెలిజెన్స్, ఆర్మీ ఆఫీసర్లు, ఎయిర్ఫోర్స్ అధికారులు, నేవీ అధికారులు, అనేక మంది ఎక్సైజ్ అధికారులు, అనేక మంది నిజాయితీ కలిగినటువంటి అధికారులు ఉన్నారు దేశవ్యాప్తంగా. వాళ్ళందరినీ భవిష్యత్తులో వాళ్ళ బయోగ్రఫీలు వస్తాయని చేద్దాం. మనం నిన్న మొన్నటి దాకా స్పోర్ట్స్ అండ్ గేమ్స్, అథ్లెటిక్స్ సంబంధించినటువంటి బయోగ్రఫీలు వచ్చినాయి. ఇప్పుడు దేశ ప్రయోజనాల కోసం పాటుపడేటువంటి మూవీలు రావటం స్వాగతిస్తూ ఉన్నాం. సో జనరల్గా సినిమా 500 కోట్లు, 1000 కోట్లతో నడుస్తున్న ట్రెండ్లో సో కొన్ని మసాలాలు, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి, పాటలు, ఫైట్లు, సన్నివేశాలు కొన్ని కొన్ని. ఇది మొదటి సినిమా మొదట్లోనే వాళ్ళు ముందే స్పష్టంగా చెప్పారు, ఇది ఒక కల్పిత కథ, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఏవైనా సినిమా స్టార్టింగ్లోనే ఇది కేవలం కల్పిత కథ, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఏవైనా సన్నివేశాలు ఏవైనా వ్యక్తులకి, ఆ సంస్థలకి, వ్యవస్థలకి పోలిక ఉంటే మాకు ఎలాంటి సంబంధం లేదు, అది మేము తీసింది ఇది కల్పిత కథ అని ముందే చెప్తున్నాం అని చెప్పేస్తూనే సినిమా స్టార్ట్ అవుతుంది పేర్లు పడ్డ తర్వాత. సో ఆ విధంగా దిల్ రాజు దీనికి నిర్మాతగా ఉన్నారు. Shankar director, hero Ram Charan Tej, Kiara Advani కొడుకు పాత్రధారికి హీరోయిన్ అంజలి ఎవరైతే ఉన్నారో, ఈ మధ్యకాలంలో బాగా టాప్ మోడ్లో ఉన్నటువంటి అంజలి ఎవరైతే ఉన్నారో తల్లి పాత్రలో హీరోయిన్గా నటించారు. సో ఆ విధంగా ఈ సినిమా అత్యంతం ఆకట్టుకుంటుంది. ఈ సినిమాకి నేను 5 మార్కులకి 4 మార్కులు ఇస్తూ ఉన్నాను. సినిమా పేరు గేమ్ చేంజర్. చాలా ఎక్సలెంట్ మూవీ. మీ సమయము మీ డబ్బులు వృధా కావు. వీలుంటే ఈ సినిమాని ఈ సంక్రాంతి మూవీకి సందర్భంగా తప్పకుండా చూడండి. సో సోదరులారా, సోదరిమణులారా, ఎలక్షన్ కమిషన్గా ఇన్స్పిరేషన్ అని చెప్పాను కదా, తమిళనాడు ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి టిఎన్ శేషన్ ఎవరైతే ఉన్నారో భారత ఎలక్షన్ కమిషనర్గా చేశారు. ఆయన చేసినటువంటి చర్యలు ఈ ఎన్నికలనగానే మనకి తెలుస్తుంది. ట్యాంపరింగ్ చేయటాలు, ఏళ్ళు దొంగోట్లు వేయటాలు, ముఠాలుగా చేయటాలు, బాంబ్ బ్లాస్టులు చేయటాలు, రౌడీయిజాలు, దందాయిజాలు, ఈ రామ్ చరణ్ ఫైట్స్ చూడాల్సిందే, చెప్పనలే కాదు. మీరు ఇంట్లో పైరసీకి నేను ఎప్పుడు వ్యతిరేకమే. ఇంట్లో కాకుండా ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అనేక మంది జీవితాలు, కార్మికులు ప్రత్యక్షంగా పరోక్షంగా 60 విభాగాలు అంటున్నారు, 100 విభాగాలు అంటూ ఉన్నారు. అన్ని రకాలుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఫిలిం ఇండస్ట్రీ మీద ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళకి చేయాల్సిందే. ఇక ఫిలిం రేట్లు అంటే మొన్నటిదాకా పుష్ప సినిమాకి 14 రోజులు ఇచ్చినారు. ఇప్పుడు 10 రోజులు టికెట్ రేట్లు పెంచుకునేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో గతంలో 100 రూపాయల టికెట్ ఇప్పుడు 200, 250, ఐమాక్స్లో 1000 రూపాయల దాకా టికెట్లు పైన మనకు కనపడతా ఉంది. సో వాళ్ళు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పర్మిషన్ తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తున్న నేపథ్యాన్ని మనం చూస్తాను. ఇక గతంలో తెలుగు సినిమాలు అంటే మన తెలుగు వాళ్ళు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మట్టికే చూసేది. ఇప్పుడు డబ్బింగ్ చేసిన తర్వాత తమిళనాడుకి, లేకపోతే హిందీ భాషలో డబ్బింగ్ చేస్తే హిందీ భాష రాష్ట్రాలన్నిటికీ ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావడానికి ఆస్కారం మనకు కనిపిస్తూ ఉంది. చాలా భాషల్లో దీన్ని డబ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన తెలుగు సినిమాలు ముఖ్యంగా రామ్ చరణ్ లాంటి, లేకపోతే అల్లు అర్జున్ లాంటి, లేకపోతే ఇంకా ప్రిన్స్ మహేష్ బాబు లాంటి సినిమాలు ఎవరైతే ఉన్నారో టాప్ హీరోస్ అనేక భాషల్లో డబ్బింగ్ చేసి వదులుతున్నటువంటి నేపథ్యంలో, రిలీజ్ చేస్తున్న నేపథ్యంలో మన తెలుగు హీరోలు కేవలం మన వాళ్ళే కాదు, ఇప్పుడు మన వాళ్ళు అందరి వాళ్ళగా ఎదిగారు. స్వాగతిద్దాం. ఎందుకంటే ఎవరెవరితో సినిమాలు ఇప్పుడు దాకా చూస్తూ వచ్చాము. సో ఇప్పుడు వాళ్ళు హీరోలుగా ఉండి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ యొక్క ఇమేజ్ని ప్రపంచవ్యాప్తం చేయటం స్వాగతిద్దాం. సో కొన్ని భిన్నాభిప్రాయాలు ఉంటే చర్చించుకుందాం, మనకు సంబంధించినవి కదా. సినిమాలు వచ్చినప్పుడు వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు. సో ఏదేమైనా యాక్షన్ సన్నివేశాల్లో చాలా బాగా చేశాడు. సో ఒక పవర్ఫుల్ ఆఫీసర్గా, ఐపీఎస్గా కానివ్వండి, అదేవిధంగా ట్రైన్ ఫైట్ చూస్తే అర్థమవుతుంది మనకి కలెక్టర్గా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్న పరిస్థితిని. ఆ టైంలో ఫైట్స్ సహజంగా మెగా ఫ్యామిలీకి అంతా హీరోయిజం అంతా మెగా ఫ్యామిలీలో ఉంటుంది. ఈ సినిమాలో కూడా మెగా హీరోయిజం అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉంది. ఇక పాటలు, డ్యాన్సులు మెగా ఫ్యామిలీకి పుట్టినిల్లు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ప్రజెంట్ అయితే. సో ఆ విధంగా ఈ సినిమాకి చిరంజీవికి తీసిపోయిన విధంగా చిరంజీవి మెగా అభిమానులంతా కూడా రామ్ చరణ్ సినిమా చూస్తున్నారు అనేది అనిపిస్తూ ఉంటుంది. సో అది కూడా నిజమే. సో తండ్రి పేరుతోని ఫిలిం ఇండస్ట్రీలోకి రావచ్చు, కాదనలేము. కానీ తండ్రి పేరు చెప్పుకొని ఫిలిం ఇండస్ట్రీలో అందరూ నిలబడలేదు. అది మనం చూస్తాను. చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ల కొడుకులు, హీరోల కొడుకులు అందరూ ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చారు, కానీ అందరూ నిలబడలేదు. కానీ రామ్ చరణ్ తండ్రి పేరుతోని ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చినా కూడా తనదైన బాణిలో తన టాలెంట్ నిరూపించుకుంటూ ముందుకెళ్ళాడు. అది ఒక సినిమాలో నిరూపించుకొని కూర్చుంటే సరిపోదు. ఫిలిం ఇండస్ట్రీలో ఈ డిజిటల్ మీడియా, ప్రింట్ మీడియా, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా, లేకపోతే అనేక యాప్లు వచ్చినటువంటి క్రమంలో ఫిలిం ఇండస్ట్రీలో నిలబడి పెద్ద హీరోలుగా నిలబడటం సామాన్యంగా చాలా సంబంధించి జిమ్ముల దగ్గర నుంచి, ఎక్సర్సైజ్ల దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, షూటింగ్స్ దగ్గర నుంచి అవన్నీ పెద్ద ఛాలెంజింగ్గా, సవాల్గా మనకు కనిపిస్తూ ఉంటాయి ఫిలిం ఇండస్ట్రీలో పెద్ద హీరోలకు సంబంధించి. వాటన్నిటిని మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా ప్రేక్షకుల ముందుకి ఈ 2025 సంక్రాంతికి రిలీజ్ చేసి ప్రేక్షకుల ముందుకు వచ్చి బాగా బ్లాక్ బస్టర్ మూవీగా మన ముందు నిలుస్తుంది. సూపర్ బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా మాస్ చిరంజీవి మెగా అభిమానులకి ఇది ఖచ్చితంగా సంక్రాంతి కానుకే. ఇది మాస్ మూవీ. పాటలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పాటలు, డ్యాన్స్లు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి డ్యాన్స్ మాస్టర్లు అయితే చాలామంది మనం టీవీ ఛానల్స్ లేకపోతే ప్రోగ్రామ్ జరిగేట డ్యాన్స్ మాస్టర్లకి ఈ డ్యాన్స్ స్టెప్స్ సో ఈ సంవత్సరం ఏడాది మొత్తం నడుస్తుంది, అన్ని స్టెప్స్ ఉన్నాయి నేను గమనించినప్పుడు. సో అందుకోసం వాళ్ళకి డ్యాన్స్ మాస్టర్లకి, డ్యాన్స్ చేసేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అది ప్రొఫెషన్గా లేకపోతే అదొక పార్ట్ టైంగా ఎంచుకునే వాళ్ళకి ఈ పాటలు అయితే ఖచ్చితంగా ఈ సీజన్లో మనకి కనిపిస్తాయి. సో ఆ విధంగా ఉన్నాయి పాటలు, డ్యాన్స్లతో పాటు ఫైట్స్, యాక్షన్ సన్నివేశాలు మెగా ఫ్యామిలీకి తగ్గటువంటి, ముఖ్యంగా చిరంజీవి లెవెల్లో ఆ రేంజ్లో ఆ మీసాలు కానీ, హెయిర్ స్టైల్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ అవన్నీ కూడా చిరంజీవి భక్తు అని అనుకోవచ్చు. పాత చిరంజీవి అభిమానులు ఎవరైతే ఉన్నారో సేమ్ ఇప్పుడు వారసుడిగా వచ్చాడు. సో కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు లేటెస్ట్ అప్డేట్స్ పెడుతూ ఒకవైపు హైడ్రా సన్నివేశాలు పెట్టారు, కూల్చివేతల సన్నివేశాలు పెట్టారు, ఇంకా ఎన్నికల సన్నివేశాలు పెట్టారు, అవినీతికి సంబంధించినటువంటి సో జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఇవన్నీ చూపించుకుంటూ వచ్చారు. ఒక సినిమాలో ఎన్ని మెసేజ్లు చెప్పడం అనేది, ఒక మెసేజ్ చెప్పడానికే చాలామంది డైరెక్టర్లకి తలప్రాణం తోక్కొస్తుంది. కానీ చాలా మెసేజ్లు చెప్తూ సమాజ నిర్మాణంలో ఫిలిం అంటే ఫిలిం ఇండస్ట్రీ అనండి లేకపోతే సినిమా రంగం అనేది ఖచ్చితంగా కీలక పాత్ర ఉంటుంది. అందులో మెగా ఫ్యామిలీ తన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉంది. సో ఇందులో కూడా అది నిర్వర్తించిందని భావిద్దాం. ముఖ్యంగా ఎలక్షన్ కమిషనర్ పాత్రలో ఏదైతే ఉన్నారో రామ్ చరణ్ అద్వితీయంగా నటించాడు. మాస్ హీరో. సో ఒక మంచి ఇస్త్రీ బట్టలు వేసి, ప్యాంట్ షర్ట్ వేసి, టక్ వేసి, టై వేసి ఆ పాత్రలో కూడా ప్రజల్ని, ముఖ్యంగా ప్రేక్షకుల్ని ఈ సినిమాలో మెప్పించాడనేది చెప్పక తప్పదు. సో హీరో భుజాల మీద పాత్ర నడిచినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. హీరోకు తగ్గ స్థాయిలో హీరోయిన్ కూడా మనకి ఇందులో కనిపిస్తాడు.
ఆ విధంగా ఈ సినిమా హిట్ అవుతుంది. సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ అనేది చెప్పుకోక తప్పదు. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం తప్పకుండా రాయండి. ఖచ్చితంగా వీలుంటే ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్లో చూడండి. పైరసీని అరికడదాం. సో మన హీరోల్ని మీ అభిప్రాయాలు ఉంటే చర్చించుకుందాం, మాట్లాడుకుందాం, విమర్శించుకుందాం. కానీ సినిమా టైంలో వాళ్ళని విమర్శించడం అయితే ఎజెండా కాదు. సో ఖచ్చితంగా సినిమాని ప్రేక్షక దేవుళ్ళందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana. Thank you, thank you and all.